మీరు నాన్ వెజ్ తింటారా? అయితే ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాల్సిందే. కానీ ఈ విషయాలు విన్న తర్వాత కాస్తంత నిరాశకు గురవుతారు. అయితే వెజిటేరియన్స్కు మాత్రం తాజాగా వెల్లడైన అధ్యయన వివరాలు కొత్త ఉత్సాహాన్ని ఇవ్వటం ఖాయం. శాకాహార ఆహారాన్ని తీసుకోవడం ద్వారా వాస్తవ వయసు కంటే శారీరక వయసు తగ్గే వీలుందన్న గుడ్ న్యూస్ను స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం చేపట్టిన ఒక అధ్యయనంలో గుర్తించారు. శాకాహారుల్లో శారీరకంగా వయసు తగ్గి ఉంటారని, వారి అవయవాలు తమ వాస్తవ వయసు కంటే తక్కువ వయసులో ఉంటాయని పేర్కొన్నారు. ఎనిమిది వారాల పాటు ఇరవై ఒకటి మంది కవలలపై నిర్వహించిన పరిశోధనలో ఈ విషయాన్ని గుర్తించడం గమనార్హం. కవలల పెద్ద ఎత్తున జన్యు సారూప్యతలు ఉంటాయి, అందుకే వీరిని ఎంచుకున్నారు. కవలల్లో ఒకరికి వెజ్ ఫుడ్ను, మరొకరికి నాన్ వెజ్ ఫుడ్ను అందించారు. ఈ అధ్యయనం కోసం ఎంపిక చేసుకున్న వారి సరాసరి వయసు నలభై ఏళ్ళు. అందరూ ఊబకాయాలనే ఎంపిక చేసుకున్నారు. నాన్ వెజ్ వారికి పాలు, గుడ్లు, మాంసం, పాల ఉత్పత్తులతో కూడిన ఆహారాన్ని అందించారు. శాకాహారులకు మాత్రం పూర్తి vegan ఫుడ్ను అందించారు. ఎనిమిది వారాల పాటు వీరిని టెస్ట్ చేసినప్పుడు కొత్త విషయాలు వెలుగు చూశాయి. శాకాహార ఆహారం తీసుకున్న వారి గుండె, కాలేయం, ఇన్ఫ్లామేటరీ జీవక్రియ వ్యవస్థల వయసు వారి వాస్తవ వయసు కంటే తక్కువ ఉన్నట్లు గుర్తించారు. అదే సమయంలో నాన్ వెజ్ ఫుడ్ తీసుకున్న వారిలో అలాంటి మార్పుల్ని గుర్తించలేకపోయారు. అంతేకాదు, vegan ఆహారాన్ని తీసుకున్న వారు సరాసరిన రెండు కేజీలు తగ్గిన వైనం వెలుగు చూసింది. ఇదే వారి శారీరక వయసు తగ్గడానికి ప్రధాన కారణమై ఉండొచ్చని భావిస్తున్నారు. vegan ఫుడ్ వల్ల చిన్నపాటి పోషకాల లోపం తలెత్తిందని, వాటి సైడ్ ఎఫెక్ట్లు కనిపించడానికి కొన్ని ఏళ్లు పడుతుందని చెప్తున్నారు. ముఖ్యంగా వీరిలో విటమిన్ బి ట్వెల్వ్ లోపం తలెత్తుతుందని, సప్లిమెంట్ల రూపంలో తీసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా నిర్లక్ష్యం చేస్తే న్యూరో సమస్యలు తలెత్తే వీలుందంటున్నారు. సో శుద్ధ శాకాహారంతో శారీరక వయసు తగ్గుతుందన్న కొత్త నిజం వెలుగు చూసిందని చెప్పాలి. వీగన్లకు ఇంతకు మించిన హ్యాపీ న్యూస్ ఇంకేముంటుంది?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.